మీ ప్రాంతంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగినా మాకు వెంటనే సమాచారం ఇవ్వాలని, మేము ఇరవై నాలుగు గంటలు మీకోసం పనిచేయుటకు సిద్ధంగా ఉన్నామని డీసీపీ సుదర్శన్ గౌడ్ అన్నారు. సమాజంలో శాంతి భద్రతలు నెలకొల్పుటకు ప్రజలు తమతో పాటు భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని గణేష్ నగర్లో ఉదయం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని ముప్పై ఎనిమిది ద్విచక్ర వాహనాలతో పాటు ఆరు ఆటోలు, ఒక కారు, ఒక బొలెరో వాహనాన్ని పోలీసులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీసీపీ సుదర్శన్ గౌడ్ మాట్లాడుతూ కార్డన్ సెర్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడటమేనని అన్నారు. అసాంఘిక కార్యక్రమాలైన గేమింగ్, మట్కా, బాల్య వివాహాల గురించి ప్రజలు మాకు సమాచారం అందిస్తే వెంటనే చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. దొంగతనాలు జరుగుతున్నట్టు వస్తున్న పుకార్ల గురించి ఎవరూ భయపడాల్సిన పని లేదని, అన్ని గ్రామాల్లో పోలీసు గస్తీ దళాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మనుషులను కిడ్నాప్ చేసి చంపుతున్నారనే పుకార్లను నమ్మకూడదని, అవి తెలంగాణలో లేవని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ప్రజలు వదంతులను నమ్మకుండా నిర్భయంగా ఉండాలని కోరారు.
ధర్మారం గ్రామం గణేష్ నగర్లో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ గౌరవ మన ఏసీపీ హబీబ్ ఖాన్ మరియు సిఐలు పెద్దపల్లి శరత్ ఐపీఎస్ గారు మరియు సిబ్బంది ఎస్ఐల ఆధ్వర్యంలో ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఈ ఈ ప్రాంతంలో జరిగే అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయో తెలుసుకోవడం గురించి, అదేవిధంగా ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు తెలిస్తే ప్రజలను భాగస్వామ్యం చేసి వాటిని అరికట్టలు అరికట్టాలనే బాగా భాగంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా టూ వీలర్స్ ముప్పై ఎనిమిది, ఆటోలు ఆరు, తర్వాత ఒక కారు, ఒక బొలెరో కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా మేము వెరిఫై చేసి వెంటనే ఇక్కడ ఇక్కడే వాటికి ఓనర్స్ మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మేము ప్రజలకు ఈ సందర్భంగా మేము చెప్తున్నది ఏంటంటే, ఈ ప్రాంతంలో జరిగే అనేక అసాంఘిక కార్యక్రమాల గురించి ఏమైనా సమా సమాచారం ఉంటే మాకు ఇవ్వాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. బాల్య వివాహాల గురించి కానీ, గేమింగ్ అంటే పత్తాలు ఆడ విష పత్తాలు ఆడిన విషయంలో కానీ, లేదంటే మట్కా ఆడినా కానీ ఇటువంటి విషయాలు ఉంటే మాకు చెప్తే మేము వెంటనే చర్య తీసుకోవడం జరుగుతుంది. మీకు ఈ ప్రాంతంలో జరిగే ఏ కార్యక్రమంలో అయినా అసాంఘిక కార్యక్రమం జరిగితే ఒకటి సున్నా సున్నా హండ్రెడ్కు డయల్ చేయండి, మేము వెంటనే వచ్చి చర్యలు తీసుకుంటున్నాం. ప్రజలు దయచేసి ఈ పోలీస్ మాకు సమాచారం ఇవ్వండి. మేము ఇరవై నాలుగు గంటలు పనిచేసడానికి ఇక్కడ ఉన్నాం. ఈ మాతో పాటు మా శాంతి భద్రతలు కాపాడడంలో మాతో పాటు భాగస్వాములు కావాలని ప్రజలు ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ దొంగతనాల గురించి ఎవరు భయపడవలసిన పని లేదు. ఇవన్నీ పోలీసు గస్తీ దళాలు మేము ఏర్పరచడం జరిగింది. అదేవిధంగా ధర్మారం మండలంలో కూడా గస్తీ దళాలు ఏర్పరచడం జరిగింది. ఈ పార్టీ మూటాలు అవి ఇవన్నీ మా రాష్ట్ర మన రాష్ట్రంలో లేవు. మనుషులను చంపుతున్నారు, అవన్నీ కిడ్నాప్ చేస్తున్నారు అనేది లేవు. అన్ని రకాల జాగ్రత్తలు మేము తీసుకుంటున్నాము. ఈ గతంలో చేసిన దొంగల వివరాలు కూడా సేకరించడం జరిగింది. ప్రజలు నిర్భయంగా ఎలాంటి భయం లేకుండా వాళ్ళు ఉండవచ్చు. వదంతులు నమ్మద్దని ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అనంతరం స్థానిక ఎస్ఐ దేవయ్య మాట్లాడుతూ సోషల్ మీడియాలో వస్తున్న పుకార్లను చూసి ప్రజలు కొత్త వ్యక్తులపై చేయి చేసుకుంటున్నారని, గ్రామాల్లో అనుమానితులు కనబడితే పోలీసులకు సమాచారం ఇవ్వాలే తప్ప చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదని సూచించారు.
స్థానిక ప్రజలు వాళ్ళు ఎవరైనా ఇట్లా ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చినప్పుడు మాకు వాళ్ళ యొక్క విషయాలను చెప్పి మాకు పోలీసుకు డయల్ హండ్రెడ్ కానీ, అదేవిధంగా మా యొక్క ఎస్ఐ నా ఫోన్ నెంబర్ కానీ, మా పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కానిస్టేబుల్స్ కానీ, హెడ్ కానిస్టేబుల్స్ కానీ విషయం తెలియజేయాలి తప్ప వాళ్ళ మీద వాళ్ళని కొట్టడం కానీ, అదేవిధంగా వాళ్ళను ఇంకా వేరే విధంగా ఇబ్బందులు గురి చేయడం చేయొద్దు. ఒకవేళ మీకు అలాంటి కొత్త వ్యక్తులు అనిపించినప్పుడు మాకు ఇంటిమేట్ చేస్తే మేము వాళ్ళని తీసుకెళ్ళి ప్రాపర్గా వాళ్ళని వెరిఫై చేసి ఒకవేళ వాళ్ళు దొంగతనం పాల్పడకపోతే వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. కాకపోతే వాళ్ళని వెరిఫై చేసి పంపించడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి వ్యక్తుల మీద మీ మీరు అంటే ఇక్కడ స్థానిక ప్రజలు ఎవరు కూడా చర్యలు తీసుకోవద్దని చెప్పి.
కార్డన్ సెర్చ్పై ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకున్నారు పోలీసులు. ఈ కార్యక్రమం నిర్వహించడం మా మంచికి అని ప్రజలు అభిప్రాయపడ్డారు.
మీ ఇట్లా పోలీస్ వాళ్ళని వెహికల్ చెకింగ్ చేస్తున్నాం, కార్డన్ సెర్చ్, వెహికల్స్ పేపర్స్ ఉన్నాయా లేవా అనగానే నా వెహికల్ ఇచ్చేసిన. నేను తర్వాత పే- పేపర్స్ తీసుకొచ్చిన. ఎందుకంటే వారు ఈ మంచి కార్యక్రమం ఎంచుకున్నారు కాబట్టి ప్రజల్లో కూడా అవేర్నెస్ అవేర్నెస్ రావాలని ఈ పోలీసు వాళ్ళు చేసింది చాలా సంతోషం అని నేను నా వ్యక్తిగతంగా నా అభిప్రాయం తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమంలో D C P Sudarshan Goud, A C P Habib Khan, trainee I P S Sarath Chandra, C I Narender, Dharmaram S I Devaiah, Basant Nagar S I Raj Kumar, Sultanabad S I Rajesh, Potkapalli S I Omkar, Peddapalli traffic S I రవికుమార్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.